అందరికీ నమస్కారము. మన విశ్వవేత్త సుభాష్ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వకంగా నమస్కారములు. మనం ఈరోజు ఒక విషయాన్ని తెలుసుకుందామా? ఎంత వినయ వినయంతో మాట్లాడితే అంత జీవితం పవిత్రంగా ఉంటుంది. ఎక్కడ వినయంగా ఉంటుందో అక్కడ జీవితం నిండు వెన్నెల నిండు వెన్నెల్లాగా ఉంటుంది. ఇదంతా కూడా ఎంత సరైన ధ్యానం చేస్తేనే మనకి సరైన వినయం వస్తుంది. వినయంగా మనం జీవించగలము. మరి దేనికైనా సరే మరి మనకి ఈ ధ్యాన ఈ ధ్యాన మార్గమే మనకి ఇచ్చేది మన పత్రిజీ గారు. అందరూ కూడా సరైన ధ్యానం చేయాలని, సరైన వినయాన్ని పొందాలని, మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవాలని మనం కోరుకుంటున్నాను. మనం అందరూ కూడా సరైన ధ్యానం చేద్దాం, శ్వాస మీద ధ్యాస పెడదాం. Thank you very much. N L C channel వారికి కూడా thank you very much.